హాయ్ అండి అందరికీ, welcome back to my channel Anu's Garden. ప్రతి సీజను స్టార్ట్ అయ్యే ముందు మన గార్డెనర్స్ చేసే పని ఒకటే కదండి. ఖాళీ అయిపోయిన కుండీలన్నీ మట్టి అంతా తీసేసుకుని మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవడానికి మట్టిని రెడీ చేసుకోవడం. మన గార్డెన్లో కూడా అయితే సమ్మర్ కోసం మట్టిని అయితే తయారు చేసుకుంటున్నామండి. ఆల్రెడీ మనకి గ్రో బ్యాగ్స్లోను ఈ హండ్రెడ్ రూపీస్ టబ్స్లోను వంకాయ మొక్కలు, మిర్చి మొక్కలు పెట్టున్నాం కదండి. అవైతే క్రాప్ అయిపోయింది, సీజన్ అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్త మొక్కలు అనేవి నాటుకోవడం కోసం ఆ కుండీలో ఉన్న మట్టి అంతా కింద పోసేసాము. మార్నింగ్ పోసామండి, ఈవినింగ్ వరకు మట్టి అంతా ఆరనిచ్చి దాంట్లో ఇంకొంచెం ఆల్రెడీ యూస్ చేసిన మట్టి కాబట్టి కొంచెం మళ్ళీ ఎరువులు అవి కలుపుకుని వేసుకోవచ్చండి. ఇది ఎప్సమ్ సాల్ట్ మీకు చూపించడం కోసం కొంచెం వేస్తున్నాను. ఈ మట్టికైతే ఇది సరిపోదు, ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదైతే ఎప్సమ్ సాల్ట్ వేసాను. కలుపుకోవాలండి వేసుకున్న తర్వాత. ఇదైతే బోన్ మీల్ అండి. ప్రతి ప పళ్ళ మొక్కలకు కానీ కూరగాయ మొక్కలకు కానీ బోన్ మీల్ అనేది బ్యాక్ బోన్లా పనిచేస్తుందండి. చాలా మంచి క్రాప్ వస్తుంది. నేనైతే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. ఇదైతే వేపపిండి అండి. ఇదైతే గనక మొక్కలకి వేరు తెగుళ్ళు అవి రాకుండా కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇంత మట్టికి కొంచెం కొంచెమే వేస్తున్నానేంటి అని అనుకోకండి, మీకు చూపించడం కోసమే చూపించి వేస్తున్నాను. వేసిన తర్వాత ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కుండీల్లో అయితే మట్టి వేసేసుకుని ఫుల్గా వాటర్ పట్టుకుని ఒక నైట్ వదిలేయాలండి. నేను ముందుగానే ఇలా నారు వేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కర్బూజా అండి. కర్బూజా నారు అయితే వేసుకున్నాను. నేను పెట్టుకోవడానికి ఇంకొంచెం ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను. ఇవైతే నార్లు కొనుక్కు తెచ్చుకున్నానండి. ఇందులో మిర్చి ఉంది. ఇదైతే కనుక హైబ్రిడ్ వెరైటీ పుచ్చకాయ అండి. బ్రోకలీ ఉంది, టమాటా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను బయట నుంచి కొనుక్కొని తెచ్చుకున్నాను, తెచ్చిపెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఈ మట్టి అంతా కొంచెం సెటిల్ అయిన తర్వాత మనం నాటుకుందామండి. ప్రతి సీజన్ ముందు కూడా మనం ఇలా నాటుకుంటే ఆ సీజన్ టైంకి మనకైతే స్టార్ట్ అయిపోతాయండి. ఇవిగోండి పెట్టుకున్నాను కుండీల్లో. ప్రతి ఒక్కరూ కూడా సీజన్కి ముందైతే ఇలా సెట్ చేసుకోండి. మట్టి వాడిన మట్టి మళ్ళీ వాడొచ్చు అని అడుగుతున్నారు, ఖచ్చితంగా వాడుకోవచ్చండి. కాకపోతే ఇలా కొంచెం బలానికి ఎరువులు అవి కలుపుకుని వాడుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో gardening వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Okay friends, thank you.